Hi, hello, welcome to Jai Mudhiraj Media. Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం ఉత్తలూరు గ్రామం ముదిరాజ్ సమన్వయ సమావేశం వారానికి రెండు గ్రామాల్లో భాగంగా ఉత్తలూరు గ్రామంలో 7వ సమావేశం నిర్వహించడం జరిగింది. ముదిరాజ్ కులంను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని, అలాగే ప్రభుత్వ సంక్షేమాల్లో మేమెంతో మాకంత వాటా కావాలని, చట్టసభల్లో కూడా మమ్మల్ని గుర్తించాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మత్స్య సహకార సంఘం అధ్యక్షులు కానబోయిన బెత్తయ్య ముదిరాజ్, ఉపాధ్యక్షులు జనుముల దుర్గయ్య ముదిరాజ్, నీరుడు విట్టల్ ముదిరాజ్ అధ్యక్షతన ముఖ్య అతిథులుగా మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, నారాయణఖేడ్ తాలూకా ముదిరాజ్ అధికార ప్రతినిధి పత్రి రామకృష్ణ ముదిరాజ్, మంగల్పేట జ్ఞానేశ్వర్ ముదిరాజ్, మండల అధ్యక్షులు పల్లెబోయిన పున్నయ్య ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు జోడు రవి ముదిరాజ్, మండల కార్యదర్శి దారబోయిన శంకర్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ పుట్టి అశోక్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ గాజుల వెంకటేశం ముదిరాజ్, లీగల్ అడ్వైజర్ గాండ్ల సాయిలు ముదిరాజ్, సలహాదారులు కాగిత సాయిలు ముదిరాజ్, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు నిజున రమేష్ ముదిరాజ్, కాగిత సాయిలు ముదిరాజ్, రామోజీపల్లి రమేష్ ముదిరాజ్, డి సంగమేశ్వర్ ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, దాసరి నారాయణ ముదిరాజ్, హోటల్ సాయిలు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ శ్రీశైలం ముదిరాజ్, మైపాల్ ముదిరాజ్, కె వెంకటాపురం ముదిరాజ్, కె వెంకటాపురం గువ్వ చిన్నయ్య ముదిరాజ్, మైసయ్య ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, ఎం సాయిలు ముదిరాజ్, కంప్యూటర్ సాయిలు ముదిరాజ్, పల్లె బెత్తయ్య ముదిరాజ్, పి రాజు ముదిరాజ్, బాగయ్య ముదిరాజ్, బి పోచయ్య ముదిరాజ్, ఏ సాయిలు ముదిరాజ్, పెంటయ్య ముదిరాజ్, అంజయ్య ముదిరాజ్, రాజు ముదిరాజ్, రామకృష్ణయ్య ముదిరాజ్, పెద్ద దుర్గయ్య ముదిరాజ్, చంద్రయ్య ముదిరాజ్, ఉత్తలూరు ముదిరాజ్ యువకులు, పెద్దలు భారీ ఎత్తున పాల్గొని ఈ సమావేశాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మన దైవం మన కులం, తల్లి తండ్రి ముందుగా సమాజంలో కులం. మరి ఇంత మంచి కార్యక్రమం ఉత్లూరులో ఉంటే, మరి ఈ కార్యక్రమానికి ముందుగా వాస్తవానికి 3 రోజుల ముందు నాకు అన్న ఫోన్ చేసిండు. పున్నన్నతో నాకు ఉన్నటువంటి సంబంధాలు ఇంచుమించు 10-15 సంవత్సరాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఏకైకంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో విద్యార్థి విభాగం నుంచి జెండా పట్టింది కూడా మీ కులపోడి పత్తి రామకృష్ణనే. విద్యార్థి విభాగంలో తెలంగాణ రాష్ట్రంలో పనిచేసిండు. ఆ దిశగా ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో ఇంత ఇంత చెట్టంత వీళ్ళంతా చెప్పినంత పెద్ద మనిషిని అయితే కాను, మీలో ఒక అన్నగా, మీలో ఒక కొడుకుగా, పెద్దలకు కొడుకుగా, చిన్నలకు అన్నగా ఎదుర్కొంటూ వచ్చినాం. మరి ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ముందుగా ఉత్లూరు ముదిరాజ్ సంఘ బాధ్యులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి పున్నన్న అయితే 3 రోజుల నుంచి కానీ ఒక 10 సార్లు పోసిండు, బిజుండకే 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 అన్నాడు. నేను కూడా ఒకప్పుడు బాగా తాగేటోని, బాగా తినేటోని. ఇది కూడా నా సగం జీవితాన్ని నాశనం చేసింది అనుకున్నా.
మరి నేను కూడా గత 8 సంవత్సరాల క్రితం పండర్పూర్లో ఉన్నటువంటి పాండురంగానికి శ్రీ కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ అని మీకు తెలిసి ఉండొచ్చు, వారి దగ్గర గురుబోధ తీసుకున్నా. 2 రోజుల క్రితం మా గ్రామంలో పెద్ద సప్త కార్యక్రమం ప్రారంభం చేసిన. ఈరోజు కీర్తనలో ఉండాలి, కానీ దానికంటే ముందు నా కులము నాకు ముఖ్యము, నా కుల బాంధవులు ఎదగడం ముఖ్యం ఒక ఉద్దేశంతో వచ్చిన. నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. పున్నన్న కానివ్వండి, మహారాజు కానివ్వండి, మిత్రుడు అశోక్ సర్పంచ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నుంచి వచ్చినప్పుడు కూడా నాకు ఆ రోజు నుంచి కూడా చేదోడు వాదుగా మన మడిచెట్పల్లి సర్పంచ్ చాలా మిత్రుడు నాకు. మరి శంకర్ అన్నేమి, ఇక రవి అన్నేమి, సాయిల్ అన్నేమి, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మనస్ఫూర్తిగా మన బద్దారం వెంకన్న మాకు బంధువు కావాలి దగ్గర, మరి వారు కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత మాట్లాడారు, వాస్తవానికి మాట్లాడరేమనుకున్నా, వేదిక మీద మాట్లాడరేమనుకున్నా మన కుల బంధువులు. మరి మీరు అన్ని చాలా విషయాలు మాట్లాడారు, నేను మాట్లాడడానికి ఏం ఉంచలేరు, కానీ వచ్చినందుకు రెండు విషయాలు చెప్తా. చాలా మాట్లాడారు అక్కడ పట్టినట్టు రమేష్ కానివ్వండి, రమేష్ కూడా తమ్ముడు చాలా విషయాలు మాట్లాడాడు, మన ఉపాధ్యక్షుడు అశోక్ కానీ అందరు కూడా, ఇప్పుడు సాయిలన్న కానీ ఇక్కడ వేదిక మీద అందరూ మాట్లాడారు. ముందు మనం పెట్టుకున్నటువంటి ఈ సమావేశము మన యొక్క ఐక్యత చాటుకోవాలి, మనమందరం ముదిరాజులమని బయటలో తెలవాలనే ఉద్దేశంతో పెట్టుకున్న సమావేశం మొదటిది. మనం ఇక్కడ సమావేశం పెట్టుకున్నాం, గ్రామంలో ఉన్నాం, మన గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన బంధువులే. యాదవ కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, చాకలి కానీ, రెడ్డి కానీ, బ్రాహ్మణ్ కానీ అంతా కూడా. ఎందుకంటే ఒక సమాజంలో ఒక వ్యక్తిత్వంలో బ్రతికినప్పుడు మన హక్కుల గురించి, మన జాతి గురించి పెట్టుకున్నటువంటి వేదిక ఇది సంఘం సమావేశం అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళకు విమర్శించడం, ఎదుటి కులం గురించి మనం మాట్లాడడం అవసరం లేదు. వాళ్ళు మన బంధువులే. మన గ్రామంలో మనతో పాటు చేతిలో చేతి కలిపి మనతో పాటు మంచికి చెడుకు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా మనకు బంధువులే. కులానికి బంధువులు కాకపోయినా గ్రామంలో ఉన్నటువంటి మనం అంతా సమాజంలో ఏకం. మరి మన ముదిరాజులము ఎందుకు ఎదగలేకపోతున్నాం? ఫస్ట్ పాయింట్ తీసుకోవాలి. ముదిరాజుల ఐక్యత ఎక్కడ పోయింది? ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళందరూ కూడా శంకరంపేటలో మేము చాలా పెద్ద మొత్తంలో ఉన్నాం, 30 గ్రామాలలో సర్పంచ్లు గెలిచేది, మరి కనీసం 20 ఏళ్ళన్నా గెలవాలి, 9-10 ఉన్నారు, 9 10 సర్పంచ్లు వరకు ఉన్నారు అనేది ఒకటి. 7 సర్పంచ్లు గెలిచారు. కేవలం శంకరంపేట మండలం కాదు, నారాయణఖేడ్ తాలూకా కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, ఈ భారతదేశంలోనే అత్యధిక జనాభా కలిగిన కులము అది ముదిరాజు కులం ఉన్నది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ దేశంలోనే ఉన్నాం మనం అందరం. కానీ మన దగ్గర ఇక్కడ ముదిరాజ్ అని పిలుస్తారు, కొన్ని చోట్ల బెస్త అని పిలుస్తారు, కొన్ని చోట్ల కోలి సమాజాన్ని పిలుస్తారు. మొన్నటిదాకా రామ్నాథ్ కోవింద్ అని ఒక ఆయన రాష్ట్రపతి చేసిండు, మీకు ఐడియా ఉందో లేదో. ఆ రాష్ట్రపతి చేసినటువంటి ఆ రామనాథ్ అనే వ్యక్తి కూడా మన కోలి సమాజ సంబంధించిన వ్యక్తి, అది ముదిరాజ్ సంబంధించిన వ్యక్తి. అంటే ఒక్కొక్క రాష్ట్రాలలో ఒక్కొక్క పరిమితి పిలుస్తున్నటువంటి కులం మన కులం. మరి మన కులం ఇంతకుముందు చాలా తక్కువ మాట్లాడబడబట్టారు, మన కులం తక్కువ లేం. మీకు తెలుసో లేదో, ఇంతకుముందు ఒక సామెత చెప్పారు, ఒక కొవ్వొత్తి వెలగాలన్నా ఒక దీపం వెలగాలన్నా కింద చీకటి ఉంటది. ఆ చీకటి, ఆ కొవ్వొత్తి వెలగడానికి ఆ నూనె నై కింద మనం ఏదైతే పెడతామో ఆ వస్తువైనవే మన ముదిరాజ్ కులస్తులము మనం అందరం అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇవాళ ఏ కులస్తుడైనా సరే ఒక సర్పంచ్ అవుతుండు, ఒక ఎంపీటీసీ అవుతుండంటే అత్యధిక జనాభా కలిగినటువంటి మన ముదిరాజులందరం కూడా అతనికి ఓటేస్తేనే ఆయన దీపమై వెలుగుతున్నాడు. ఆ కింద ఉన్నటువంటి ఆ చీకటి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మన కులాన్ని మనం తక్కువ అంచనా అవసరం లేదు. ఎట్లా తక్కువ ఉన్నది చెప్పండి? ఒక్క వ్యక్తి సగటుగా 200 సంపాదన చేసేవాడు, 500 సంపాదన చేసేవాడు రోజుకు ఒక 100 ఖర్చు పెడితే 30 రోజులకు 3000 రూపాయలు, 12 ముళ్ళ 36, 36,000 రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టుకుంటున్నాం. గరీబోడు ఖర్చు పెడతాడా? 200 ఖర్చు పెట్టాడు, 72,000 ఖర్చు పెడుతున్నాడు. గరీబోడు ఖర్చు పెడతాడా? కానీ మన విధి విధానాలలో ఎవడైతే మన కులం గురించి, ఎవరైతే మన సర్వ సమాజం గురించి మన తక్కువ అంచనా వేస్తున్నారో వాళ్ళ దగ్గర ఒక దారిని ఎంచుకోవడం నేర్చుకోవాలి. ఈ ఉత్తలూరు గ్రామానికి ఇక్కడ శ్రీరామ్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ విగ్రహం పెడతా ఉంటుండ్రి, శ్రీరామ్ యూత్ అని ఉంటుండే. నేను ఒక 2 సంవత్సరాల నుంచి ఈ ఉత్తలూరు గ్రామానికి రావట్లేదు. అంతేగాని వరుస ఒక 4-5 సంవత్సరాలు ఇక్కడ వినాయకుని పెట్టినప్పుడల్లా ఇక్కడ నవీన్ అని ఒక మున్నూరు కాపు ఉంటాడు, మీ సేవ మెయింటైన్ చేస్తాడు. ఆ పిల్లగాడు మన ఎంబడి తిరిగాడు, గౌడ్ ఉండే ఇక్కడ. వీళ్ళందరూ కూడా నాకు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నేను కొట్లాడినప్పుడు మనతో చేదోడు వాదోడు ఉన్నాడు. వాళ్ళ కులంలోనే మన వాళ్ళు మనకు ఆదరణ చేయలేడు. ఈ వ్యక్తి పని చేస్తాడు, ఈ వ్యక్తి ఎంబడి ఉంటే మంచితనం అని ఉంటది. ఆ మంచితనాన్ని మన కులంలో ఉన్న వాళ్ళ ముందుకు రావాలని ప్రయత్నం చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ముందుగా మనము రోజుకు 200 ఖర్చు పెట్టే వ్యక్తి నెలకు 6,000, సంవత్సరానికి 72,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు సుమారుగా. మరి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఒక పిల్లగానికి, ఆ పిల్లగానికి ఒక చదువు పేరిట ఒక మంచి చదువు చదివిస్తే 72,000 35,000 రూపాయలు ఖర్చు పెడితే ఇప్పుడు ఒక మంచి కార్పొరేట్ పాఠశాలలో చదువుతాడు. మరి మనం అది గమనిస్తలేం. ఏ పాటికి తాగడం, ఏ పాటికి తినడం, ఇంత చేస్తున్నారు. పోచమ్మ తల్లి, గంగమ్మ తల్లి, మైసమ్మ తల్లి ఇవన్నీ కూడా ఆరాధ్యంగా మనం కొలిచే దేవుళ్ళకు మనం ఖర్చు పెట్టినంత ఏ కులపులను ఖర్చు పెడతారా? మనం చేసే పండుగలు ఎవరైనా చేస్తారా? మరి మీరు మనమంతా గరీబ్ ఉండం, మనం ఏం లేమని ఎందుకు మాట్లాడుకుంటారు మీరు? కానీ చైతన్యం రావాలి. మనలో మనం వేరే వాళ్ళకి విమర్శ చేయడం కంటే, మనము వేరే కులస్తుల గురించి వేరే వాళ్ళ గురించి మాట్లాడకనే ముందు మనమేమున్నాం, మన స్థాయి ఏముంది, మనం ఏ నడవడికలో ఉన్నామని తెలుసుకున్నప్పుడే మనం ముందుకు సాగుతాం తప్పితే ఎప్పటికి మనం వాళ్ళ చేస్తున్నాం, వీళ్ళ చేస్తున్నాం. నేను ఇప్పుడు ఏ కులాన్ని విమర్శించట్లేదు నాకు, ఎందుకంటే ఇవాళ మీరు తెలుసో లేదు, ఇక్కడ పున్నన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులకు తెలుసు.
మా నాన్న కూడా పొద్దున్న దాకా కష్టపడితే రాత్రికి తినే పరిస్థితికి వెళ్ళి వచ్చినాం. మేము కూడా, మేము ఎక్కడ పెద్దోళ్ళం కాము, కానీ మన నడవడికని మార్చుకోవాలి. మనం ఒక దారిలో పోతున్నామంటే ముళ్ళు ఉన్నాయంటే ఆ ముళ్ళు తీసేసే దారి నడిచినప్పుడు ఆ దారిని చక్కగా చేస్తేనే ఇంకో నలుగురు ఆ దారి ఎంబడి పోయినని ఏడికి పోతారు ముళ్ళు వేసుకుంటూ పోతే ఆ ముళ్ళు మనకి ఇరుగుతాయి, ఎంటున్నోనికి ఇరుగుతాయి. మరి వాడు మన ఎందుకు వస్తాడు? కాబట్టి దయచేసి నేను పెద్దలకు అందరూ కూడా సూచన ఒకటే ఇస్తున్నా, మనకు పుట్టినటువంటి సంతతి ఏదైతే ఉందో, మనకు పుట్టినటువంటి పిల్లలకు ముందు విద్యను, చదువునివ్వండి వాళ్ళకు. వాడు చదువుకుంటే రేపొద్దున ప్రయోజకుడు అవుతాడు. వాడు చదువుకుంటే సమాజంలో ఉన్నటువంటి కొన్ని మంచి చెడు తెలుసుకుంటాడు. వాడు చదువుకుంటే రేపు పొద్దుగాల ఏదో జాబ్ వస్తే ఆ ఒక్కటే కుటుంబం కాదు, ఆ కుటుంబంతో పక్కకున్నటువంటి ఒక 10 మంది 20 మంది బాగుపడితే ఆ బాగుపడ్డ వాళ్ళందరూ కూడా 10 మంది చెప్పే విధంగా తయారవుతారు. ముందు ఫస్ట్గా మనం ఇవన్నీ రాజకీయం తర్వాత చేద్దాం. రాజకీయ ఎదుగుదలకి ఎవడెవడు అడ్డుపడ్డాడు గుర్తుపెట్టుకోండి. మన లోపల ధైర్యం ఉన్నప్పుడు, మనం సేవ చేసే స్థాయి మన దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎందుకు చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఎన్ని దాంట్లో చేసే వాళ్ళందరూ కూడా రాజకీయం చేస్తున్నాం. నాలుగు కాళ్ళు ఉన్నాయా, నాలుగు చేతులు ఉన్నాయా, ఏమున్నాయి? మనకున్నదే దేవుడు ఆయనకి ఇచ్చిండు కదా. మరి మనకు వాళ్ళకు లోపం ఏముందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఒక కులస్తునికి మనం సర్పంచ్ చేస్తాం, ఒక ఎంపీటీ చేస్తాం, ఒక వార్డు మెంబర్ చేస్తాడు. ఇది మంచిగా గమనించి కూడా మీకు పెద్దలకు అందరు చెప్తున్నా, వాళ్ళు తప్పొప్పులు చేస్తలేరా? వాళ్ళు తప్పొప్పులు చేస్తే మనం సరిదిద్దుకుంటున్నామా లేదా? మరి మన కులస్తుడు రేపొద్దుగాల రాజకీయ నాయకుడు అయినాక మరి మనోడు తప్పు చేసే వానికి ఏ లెక్క చేసేది? వారి కులపోడు కాదు, మన కులపోడు ముందు మాట్లాడతాడు. ఇది మార్చుకోవాలి ఫస్ట్. మీకు చెప్పింది అర్థమైందా ఈ మాట? ఒకసారి వేరే కులపోడు సర్పంచ్, వార్డు మెంబరు, ఎంపీటీసీ.